Hey, it's me Jai. ఈరోజు నేను ఫస్ట్ డే అట్ Gym అనమాట. Aluva లో నేను జాయిన్ అయిన Gym. సో మనకు అటు రాసి పెట్టుంది ఇక్కడ జాయిన్ అవ్వాలా, ఇక్కడ Body బిల్డ్ చేయాలని. Body బిల్డ్ చేయకపోతే నడవదు బై, అస్సలు నడవట్లేదు బయట. సో అందుకని నేనేం చేశానంటే ఈరోజు ఎంక్వైరీ చేశాను, ఇంతకుముందు చేశాను, బట్ ఈరోజే ఫస్ట్ జాయిన్ అయ్యింది. ఈరోజే ఫస్ట్ జాయిన్ అయినా. So just warm up sessions అన్నీ అయిపోయినాయి. నైస్. మీకు ఒకసారి Gym చూపిద్దామని, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. బాగుంది, మంచిగా ఎన్విరాన్మెంట్ మంచిగా అంతా బాగుంది. సో ఇప్పుడు మీకు Gym ట్రైనర్తో మాట్లాడిస్తా. మనం మనం మాట్లాడేది ఏం అర్థం కాదు, బట్ ఏదో ఒకటి చెప్పిస్తాను. బ్రో,
హాయ్.
సే సంథింగ్, എന്തെങ്കിലും പറ. Malayalam ఆల్సో.
ఓకే, ഇന്ന് ജയയുടെ ഫസ്റ്റ് ദിവസമാണ്. ഞങ്ങൾ സിക്സ് മന്ത്സിൻ്റെ ട്രാൻസ്ഫോർമേഷനാണ് ഉദ്ദേശിക്കുന്നത്. ഞങ്ങൾ Body സെറ്റ് ആക്കിയിട്ട് ഇനി ഞങ്ങൾ ഇതാവാം. ഓക്കെ.
ఓకే, అదే నేను సిక్స్ మంత్స్ ప్యాకేజ్ తీసుకున్నా. టోటల్ నైన్ థౌజండ్ అని చెప్పారు, డిస్కౌంట్ పోను ఒక సెవెన్ థౌజండ్ అంట. సో కొంత ఇనిషియల్ అమౌంట్ పే చేసిన. సో చూద్దాం. Thank you bro.
Thank you.
ఒకసారి Gym చూడండి, ఒకసారి మంచిగా మీకు చూపిస్తాను Gym మంచిగా బాగుంది. చేసి బాగుంది, బ్రహ్మాండంగా ఉంది Gym మంచిగా. పెంచడమే ఇంకా Body పెంచి దుమ్ము లేపాలి ఇంకా.